ఆస్తి పంపకం. ఒక గ్రామంలో ఒక పేదవానికి ఇద్దరు కొడుకులు ఉండేవారు. చిన్నతనంలోనే తల్లిపోయింది. మరి కొంతకాలానికి తండ్రి కూడా పోయాడు. తండ్రి వాళ్లకు మిగిల్చిపోయిన ఆస్తి ఏమంటే ఒక ఆవు, ఒక కొబ్బరి చెట్టు, ఒక రగ్గు మాత్రమే. పెద్దవాడు మోసగాడు, చిన్నవాడు అమాయకుడు. అందుచేత పెద్దవాడు తన తమ్మునితో, తమ్ముడు, మనం మన ఆస్తిని ఇప్పుడు పంచుకోవాలి, కానీ ఆ పంచుకోవటంలో అది నాశనం కాకుండా చూసుకోవాలి. ఏమంటావు? ఆవును రెండుగా నరికితే ఇద్దరము నష్టపోతాము. అలాగే కొబ్బరి చెట్టును రెండుగా చీల్చినా, రగ్గును రెండుగా చించినా అవి నామరూపాలు లేకుండా పోతాయి. అందుచేత మన ఆస్తికి ప్రమాదం లేకుండా పంచుకునే ఉపాయాన్ని నేను చెబుతాను. మన ఆవు ఉందనుకో, దాని ముందు భాగం నువ్వు చూసుకో, వెనక భాగం నేను చూసుకుంటాను. అలాగే కొబ్బరి చెట్టు ఉంది కదా, దాని కింది భాగం నువ్వు వాడుకో, పై భాగం నేను వాడుకుంటాను. ఇక రజాయి ఉన్నది, దాన్ని పగలు నువ్వు వాడుకో, రాత్రి నేను వాడుకుంటాను. అలా చేస్తేనే న్యాయంగా ఉంటుంది అన్నాడు. అమాయకుడైన తమ్ముడు అన్న చెప్పిన మాటలు నమ్మి ఈ ఏర్పాటుకు ఒప్పుకున్నాడు. దీని ఫలితంగా చిన్నవాడు రోజు ఆవును మేపేవాడు, దాని ముందు భాగం కడిగేవాడు. పెద్దవాడు దాని పాలు పితికి తాను ఒక్కడే తాగేవాడు. చిన్నవాడు కొబ్బరి చెట్టుకు రోజు నీళ్లు పోసేవాడు. పెద్దవాడు దాని కాయలు కోసి తాను ఒక్కడే తినేవాడు. చిన్నవాడు పగలు రజాయితో పనిలేదు గనక దాన్ని ఎండలో వేసి దులిపి శ్రద్ధగా మడిచిపెట్టేవాడు. పెద్దవాడు రాత్రివేళ వెచ్చగా దాన్ని కప్పుకునేవాడు. పెద్దవాడు చిన్నవానికి చేస్తున్న ఈ అన్యాయాన్ని ఊళ్ళో ఉండే ఒక వృద్ధుడు పసిగట్టాడు. అన్న ఇంట్లో లేనప్పుడు ఆయన వచ్చి చిన్నవాడితో, బాబు, నువ్వు రోజు శ్రద్ధగా మేపటాన్ని చూస్తున్నాను. ఆవు చక్కగా బలిసింది, బాగా పాలిస్తున్నదా? నువ్వు తాగుతున్నావా? కొబ్బరి చెట్టుకు శ్రమపడి రోజు నీళ్లు పోస్తున్నావు, కాయలు కూడా బాగా కాస్తున్నాయి. నువ్వు వాటిని తింటున్నావా? రోజు రగ్గును ఎంతో శ్రద్ధగా దులిపి మడిచిపెట్టడం చూస్తున్నాను. రాత్రిపూట వెచ్చగా కప్పుకొని పడుకుంటున్నావా అని అడిగాడు. లేదండి, ఆవు ముందు భాగమే నా వంతు, వెనక భాగం మా అన్నది. అలాగే కొబ్బరి చెట్టు కింది భాగమే నా వంతు, పైది అన్నగారిది. రజాయి కూడా పగలే నాది, రాత్రి అన్నది అని చిన్నవాడు చెప్పాడు. బాబు, నిన్ను అమాయకుణ్ణి చేసి మీ అన్న చాలా మోసం చేశాడు. నేను చెప్పినట్టు చేస్తివా వానికి బుద్ధి వచ్చి నీకు న్యాయం చేస్తాడు అన్నాడు ఆ వృద్ధుడు. ఆయన చిన్నవాడికి తాను చెప్పవలసినది చెప్పి వెళ్ళిపోయాడు. మర్నాడు అన్న ఆవును పితకటానికి వచ్చి కూర్చునేసరికి తమ్ముడు ఆవు ముఖం మీద చిన్న దెబ్బ వేశాడు. ఆవు కదిలింది. అన్న పితకటానికి ప్రయత్నించినప్పుడల్లా తమ్ముడు అలా చేస్తూ ఉండటంతో, అదేమిట్రా అలా చేస్తున్నావు అన్నాడు అన్న. ఆవు ముందు భాగం నాదే కదా, నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను అన్నాడు చిన్నవాడు. ఈ తెలివితేటలు తమ్ముడి సొంతం కాదని వాడికి ఎవరో బోధించారని అన్న గ్రహించి, ఆవును కొట్టకు తమ్ముడు, పాలలో సగం నీకిస్తాలే అన్నాడు.
తర్వాత కొంతసేపటికి అన్న కాయలు కోసుకోవటానికి కొబ్బరి చెట్టు ఎక్కాడు. ఆ సమయంలో తమ్ముడు గొడ్డలి ఒకటి తెచ్చి దాని మొదలు కొట్టసాగాడు. అదేమిట్రా అని అన్న అంటే, నా చెట్టు భాగం నా ఇష్టం అన్నాడు తమ్ముడు. కాయలలో సగం ఇస్తూ ఉంటానన్నదాకా తమ్ముడు ఊరుకోలేదు. ఆ రాత్రి అన్న రగ్గు తీసుకునేసరికి అది తడిసి ఉన్నది. ఈ రగ్గును ఎందుకు తడిపావు, దీన్ని ఎలా కప్పుకోవటం అని పెద్దవాడు చిన్నవాణ్ణి అడిగాడు. నాకు అదే సమస్య వచ్చింది. పగలు కప్పుకుంటే రగ్గు చాలా వేడిగా ఉన్నది, చల్లగా ఉండటానికి నీళ్లలో ముంచాను అన్నాడు చిన్నవాడు. రగ్గును ఎవరన్నా తడుపుకుంటారా? తడిపితే అది ఎందుకు పనికిరాదు. కావలిస్తే రాత్రిపూట నువ్వు కూడా రగ్గు కింద పడుకోగాని దాన్ని మాత్రం తడపకు అన్నాడు అన్న. అటు తర్వాత పెద్దవాడు తన తమ్ముడి పట్ల చాలా న్యాయంగా ఉంటూ వచ్చాడు.